ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. ఉమాశంకర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా డిసెంబర్ మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అంటే, ముఖ్యంగా ఈ డిసెంబర్ మాసము మొత్తము కూడా హేమంత ఋతువు మార్పిడి జరగటము, అట్లాగే జాతకంలో మేషాది మీనరాశి పర్యంతము కూడా కొన్ని గ్రహాలు రుజుమార్గంలోకి ప్రయాణం చేయటం, కొన్ని గ్రహాలు తమ యొక్క స్థితిని మార్చుకోవటం, మరికొన్ని గ్రహాలు వక్రగతిలోకి వెళ్ళటం, ఈ విధంగా గ్రహాల యొక్క మార్పిడి వలన ఏ ఏ రాశుల వారికి ఏ ఏ సందర్భానుచితంగా ఏ ఏ సమస్యలు కలుగుతాయి, అట్లాగే ఎవరికి ఏ విధమైనటువంటి విద్య, ఉద్యోగము, కళ్యాణము, సంతానము ఇలాంటి యోగాలు కలుగుతాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా చర్చించుకునే ప్రయత్నంలో ఈ డిసెంబర్ మాస ఫలితాలను గురించి అవకాశం ఉన్నంత వరకు మరి జాతకరీత్యా ప్రతి మనిషి జన్మించినప్పుడు స్త్రీ అయినా పురుషుడైనా వారి యొక్క జన్మానుసారము ఫలానా డేటు, టైము, ప్లేసు వీటి రీత్యా జరిగేటటువంటి దశలు, అంతర్దశలు, అలాగే వారి జాతకంలో ఉన్నటువంటి లగ్నము ప్రాణం లాంటిది. మరి ఆ లగ్నం నుంచి ఏ ఏ గ్రహాలు శుభస్థానంలో ఉన్నాయి, ఏ ఏ గ్రహాలు ఇబ్బందులు పెట్టేటటువంటి అశుభ స్థానాల్లో ఉన్నాయి తెలుసుకుంటూ, అట్లాగే ఈ యొక్క జన్మరాశి చక్రము అనేటటువంటిది నక్షత్ర ప్రభావము, నక్షత్రాలని మరి ఆ పరిపాలించేటటువంటి చంద్రుడి యొక్క గమనాన్ని బట్టి ఫలానా రాశి వారికి ఈ విధంగా జరుగుతుంది అనేటటువంటి ఒక అంటే క్లుప్తంగా ఉన్నంతలో క్లుప్తంగా చెప్పగలగటం ఈ యొక్క డిసెంబర్ మాస ఫలితాలు. అసలైనటువంటిది జన్మజాతకము. జన్మజాతకరీత్యా గ్రహాలను అనుసరించి ఇప్పుడు గోచారంలో ఈ గ్రహాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి లౌకికంగా, ప్రాపంచికంగా, లేకపోతే ఈ నక్షత్రం వారికి, ఈ రాశుల వారికి ఈ విధంగా జరగవచ్చు అనేటటువంటి ఒక సంకేతాన్ని మాత్రం ఇవ్వటమే ఈ యొక్క కాలచక్ర గమనంలో జన్మరాశి ఫలితాలని గురించి తెలుసుకోవటం. ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి ముఖ్యంగా తులారాశిలో ఉన్నటువంటి చిత్తా నక్షత్రము 3, 4 పాదాల వారు, అట్లాగే స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదాల వారు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదాల వారు. ఈ నక్షత్ర పాదాలు మరియు ఈ రాశి తులారాశి. ఈ రాశి వారికి డిసెంబర్ 1వ తేదీ నుండి డిసెంబర్ 30వ తేదీ వరకు కూడా ఈ నెల రోజులు కూడా గ్రహాల యొక్క కాలచక్రంలో వాటి యొక్క గమనాలను గనక పరిశీలించినట్లయితే తులారాశి వారికి లాభంలో ఉన్నటువంటి కేతువు అనుకూలవంతుడు. భాగ్యంలో డిసెంబర్ 5వ తేదీ నుండి కూడా భాగ్యంలో అంటే 9వ స్థానము కోణస్థానంలో లక్ష్మీ స్థానంలో ఉన్నటువంటి వక్రీగత గురుడు చాలా అనుకూలవంతమైనటువంటి పరిస్థితి. అట్లాగే 6వ స్థానంలో రుజుమార్గంలో ఈ నెలాఖరు అంటే నవంబర్ నెలాఖరు నుంచి అంటే డిసెంబర్ నుంచి కూడా రుజుమార్గంలో 6వ స్థానంలో పాపగ్రహమైనటువంటి శని అనుకూలవంతుడు. అట్లాగే వీరికి తులారాశి వారికి ద్వితీయంలో ఈ నెల రోజులు భోగము, భాగ్యము, వస్త్ర సంపద, భాగ్య సంపద కలుగజేసేటటువంటి శుక్రుడు ద్వితీయంలో ఉండటం చాలా చాలా విశేషము. బుధుడు ఈయన తులారాశి వారికి యోగస్థానగతుడై ద్వితీయంలో మరి ఉండటం అనేటటువంటిది ఇది కూడా ఒక విశేషము, బుధ శుక్రుడు కలిసి ఉండటము. అయితే డిసెంబర్ 7 వరకు కూడా కుజుడు ఈ యొక్క 2వ స్థానంలో ఉండి ఆర్థికంగా, కుటుంబపరంగా కొంత అన్నదమ్ముల విషయంలో కుటుంబంలో వ్యతిరేకతలు, ఆర్థికపరమైన సమస్యలు తప్పవు. డిసెంబర్ 7 తర్వాత కుజగ్రహం ధనుస్సు రాశిలోకి మారటం చాలా అత్యంతమైనటువంటి కీలక పాత్ర వహిస్తోంది. వీరు రవి డిసెంబర్ 16 వరకు కూడా ద్వితీయంలో ఉండి మరి అనుకున్నటువంటి అభీష్టాల విషయంలో ఆర్థికంగా వెనకబడి ఉండటం అనేటటువంటిది, తండ్రి యొక్క ఆరోగ్యపరమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా సూచించేటటువంటి రవి డిసెంబర్ 16 నుంచి కూడా మళ్ళీ కుజుడితో కలిసి మిత్రక్షేత్రమైనటువంటి ధనుస్సు రాశిలో రవి కుజులు ఇద్దరూ ప్రయాణం చేయటం అనేటటువంటిది చాలా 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 విశేషమైనటువంటి యోగం అనే చెప్పుకోవాలి. తులారాశి వారికి మరి నెల రోజుల్లో ముఖ్యంగా రవి కుజులు కావచ్చు, బుధ శుక్రుడు కావచ్చు, గురుడు కావచ్చు, శని కావచ్చు, కేతువు కావచ్చు, అన్ని గ్రహాలు కూడా సాధ్యమైనంత వరకు అనుకూలిస్తున్నాయి కాలచక్ర గోచార గమనంలో గ్రహస్థితులు. మళ్ళీ జాతక విశేషాల ప్రకారము జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితులు అనుకూలిస్తేనే ఇక్కడ ఇవన్నీ పాసిబిలిటీస్ అవుతాయండి. జాతకంలో మనం పుట్టిన సమయానుసారము సూర్యలగ్నం ప్రకారము మనకు ఒక లగ్నం ఉంటుంది, అది ప్రాణంతో సమానము. ఆ లగ్నానుసారమే వారి యొక్క ఆరోగ్యము, విద్య, ఉద్యోగము, కుటుంబంలో గృహస్థితి, అసలు తినే తిండి అరుగుతుందే, తినడం అనేటటువంటిది యోగిస్తుందే, వీడికి ధనం లభిస్తుందే, అప్పులు పాలవుతారా, లేకపోతే కోర్టు వ్యవహారాదులు, అట్లాగే ఉద్యోగ అంటే కెరీర్కి సంబంధించినటువంటి విషయం కావచ్చు, ఉద్యోగ విషయం, ఉద్యోగం ఎప్పుడు లభిస్తుంది, ఈ విషయాలన్నీ కూడా జన్మజాతకం నిర్దేశిస్తుంది. ఆ యొక్క దశలు అంతర్దశలు ఇప్పుడు యాక్టివేట్ అయితేనే గోచారంలో ఆ గ్రహాలు అనుకూలమైన ఈ స్థానాల్లో కానీ నక్షత్రాల్లో కానీ ఉంటేనే ఈ తులారాశి వారికి అనుకున్నటువంటి ఈ గోచారము సఫలీకృతంగా ఉంటుంది అని మాత్రం తెలుసుకోవాలి. జన్మజాతకం ప్రధానం.
అయితే ఈ ద్వితీయంలో ఉన్నటువంటి శుక్రుడు ఆకస్మికంగా కుటుంబపరంగా కావచ్చు, కుటుంబంలో బంధువుల ద్వారా కావచ్చు, లేకపోతే వీరు దాచుకున్నటువంటి ఎల్ఐసి కానీ, ఇన్సూరెన్స్ విషయంలో కానీ, లేకపోతే ఒక వాహనాన్ని అమ్మడం ద్వారా కానీ ఏదో రకంగా వీరికి ధనము కలిసి వచ్చే అవకాశము ఈ డిసెంబర్లో కనిపిస్తోంది. ఆకస్మికంగా ఒక స్త్రీ వల్ల కూడా వీరికి ధనము రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే స్త్రీ యొక్క సహకారం అనుకోండి, లేకపోతే స్త్రీ యొక్క అనుకూలతల వలన కావచ్చు, అభీష్టం వలన కావచ్చు, వీరు మాట్లాడే పద్ధతి వలన కావచ్చు, వీరికి ధనము రాబడి అనేటటువంటిది చక్కగా పుష్కలంగా లభిస్తోంది. బుధుడు ద్వితీయంలో బుధుడు ఉండటము, వీరు గనక బుద్ధిని చేతనత్వంగా ఇంటర్నేషనల్గా ఎవరైతే గనక ఉన్నారో, ఒకవేళ ఇంటర్నేషనల్లో ఉన్నట్లయితే విదేశాల్లో ఉన్నటువంటి వారు చాకచక్యంగా మాట్లాడటము, డెప్త్ నాలెడ్జ్ని వీరు వశీకరణం చేసుకొని నాలెడ్జ్ వైజు బుద్ధిని గనక వీరు యూజ్ చేసుకొని ఒక అస్త్రంలాగా యూజ్ చేస్తే గనక వీరికి విదేశాల నుండి కూడా చక్కటి ఉద్యోగ స్థితి వలన కావచ్చు, సహాయం వలన కావచ్చు, వీరికి ధనము చక్కగా రావటానికి అవకాశాలు ఉన్నాయి. బుధ శుక్రుల యొక్క మిశ్రమం చాలా గొప్పది ఈ యొక్క తులారాశి వారికి. ఏదో కొన్ని రోజులు మాత్రము రవి కుజుల వలన ఇబ్బందులు తప్పవు. అయితే రవి కుజులు వీరికి మూడో స్థానంలో ఉండి చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు, కొత్త కొత్త విషయాలని అంటే ధనం సంపాదించడానికి వీరికి ఉన్నటువంటి నాలెడ్జ్ని షేర్ చేసేటటువంటి పరిస్థితి, కొత్త కొత్త వాళ్ళతో మాట్లాడటము, వారికి ఉన్నటువంటి ఇన్నోవేషన్స్, కొత్త విషయాల మీద ఉన్నటువంటి ఆ యొక్క స్ఫుటాన్ని వారికి వెలుబుచ్చటము, దాని ద్వారా గవర్నమెంట్ వలన కూడా వీరికి సహాయ సహకారాలు అందటము, అంటే వీరు ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకునేటటువంటి అవకాశంలో కొంతమందికి గవర్నమెంట్ స్కాలర్షిప్స్ ఇస్తుంది ఇక్కడ. అది కొన్ని కులాల వారికి ఇంతని వారు ఉంది కాబట్టి అలా కూడా వీరికి ధనము లభించడానికి అవకాశము ఈ డిసెంబర్ నెలలో కొంతవరకు కనిపిస్తుందనే చెప్పుకోవాలి. ఈ రవికుజులు మూడులో ఉండటం ద్వారా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. చక్కగా దైవారాధనలకు సంబంధించి తీర్థస్నానాలు కానీ, లేకపోతే ఏదైనా పెద్ద పెద్ద దివ్యక్షేత్రాలకు వెళ్ళి దర్శన భాగ్యం కలగటం, ఎందుకంటే అక్కడ గురుడు కూడా వక్రించి చూస్తున్నాడు కాబట్టి ఆయన భాగ్యంలో ఉన్నాడు కాబట్టి తప్పనిసరిగా విదేశాల్లో ఉన్న ఈ దేశంలో ఉన్న తీర్థయాత్రలకు వెళ్ళేటటువంటి అవకాశం కనిపిస్తోంది తులారాశి వారికి. దాని ద్వారా చాలా మంచి జరుగుతుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఉద్యోగ విషయంలో శని కూడా రుజుమార్గంలో ప్రయాణం చేయడం ద్వారా విదేశాలలో ఎవరైతే ఉన్నారో వారు అనుకున్నటువంటి విషయంలో ఒక రకంగా చెప్పాలంటే కొంతమంది గృహ విషయమై బ్యాంకుల నుంచి కొంత డబ్బుని పెట్టుబడిగా అడుగుతారు. అయితే ఇప్పటి వరకు వాళ్ళు అసందిగ్ధంగా ఎక్కడా ఏ రకమైనటువంటి ప్రమోషన్ చేయరు, ప్రమోట్ చేయరు. ఇప్పుడు అవకాశం లభిస్తుంది, వాళ్ళే ఫోన్లు చేస్తారు. చక్కగా తులారాశి వారికి మీరు గృహం కట్టుకోవడానికి మీకు బ్యాంకు రుణాన్ని ఇస్తోందండి, మీరు అనుకున్న దానికన్నా 10 రూపాయలు ఎక్కువ వేస్తుంది అనేటటువంటి అవకాశం కూడా తులారాశి వారికి కనిపిస్తుంది, వారి యొక్క పోర్ట్ఫోలియో సరిగ్గా ఉన్నట్లయితే. అయితే పంచమంలో ఉన్నటువంటి రాహువు మాత్రము ఈ యొక్క తులారాశి వారికి ప్రేమ విఫలత్వాన్ని, ఎందుకంటే ఆయన సొంత నక్షత్రంలోకి వస్తున్నాడు కాబట్టి చాలా బలంగా ఉంటాడు. అయితే విద్యార్థులకి మాత్రము వారు రాసే ఎగ్జామ్స్లో చాలా మంచి సఫలీకృతాన్ని ఇస్తాడు దుర్గాదేవిని ఆరాధిస్తేనే. ఎందుకంటే పంచమంలో రాహువు చాలా బలంగా ఉన్నాడు అంటే కొంత అది మన యొక్క సృజనాత్మక శక్తిని డైవర్ట్ చేస్తుంది. ఆ రాహు అనేటటువంటి వాడు కొంత ఆ యొక్క భావాన్ని చెడగొట్టబడుతూ ఉంటాడు. ఆ భావాధిపతి శని కూడా అవ్వటం చేత నిదానత్వము, ఏదైనా ఎగ్జామ్స్కి వెళ్ళాలంటే ఆ బద్దకించి లేటుగా వెళ్ళటము, వీటి ద్వారా కొన్ని దోషాలు కలుగుతాయి. కాబట్టి రాత్రిపూట పెందరాడే పడుకోవాలి. దైవాన్ని, దుర్గాదేవి ఆ ఆరాధనని ఎక్కువగా చేసుకుంటూ అనుగ్రహాన్ని పొందండి. లేదా ఒక బ్రాహ్మణి ద్వారా చక్కగా జాతవేసే అనేటటువంటి దుర్గా సూక్తాన్ని ఒక 180 సార్లు పారాయణ చేయించండి. అంటే ఏదైనా ఒక ఎగ్జామ్స్కి వెళ్ళాలన్నా, లేకపోతే గృహపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నా, లేకపోతే విద్యార్థులకి ఏదైనా విద్యలో కొంత ఆటంకం కలిగి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు కలుగుతున్నా, సరైనటువంటి సమయానికి ప్రణాళిక తయారు చేసుకోలేకపోతున్నా, రాహుగ్రహమే దానికి ఆ ఇబ్బంది పెడుతుందని చెప్పి భావించండి. ఎందుకంటే గ్రహస్థితి మొత్తం బాగుంది. లాభంలో ఉన్నటువంటి కేతువు కూడా ఉద్యోగ భావాన్ని కలుగజేస్తున్నాడు, మంచి ధనాన్ని ఇస్తున్నాడు. కాబట్టి ఏదేమైనప్పటికీ ఆ ప్రేమికుల మధ్య సంతానాన్ని విషయంలో మాత్రము దుర్గాదేవి ఆరాధన లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చాలా విశేషప్రదము. మిగతా గ్రహస్థితి అంతా కూడా కొంత అనుకూలంగానే ఉంది. ఏదేమైనప్పటికీ వీరి జన్మజాతక రీత్యా వీరు గనక తెలుసుకోగలిగితే గనక అప్పుడు ఆ జన్మజాతకంలో వీరికి ఎన్నో సమస్యలు ఉంటాయండి. ఇప్పుడు నేను చెప్పాను కదా అని చెప్పి అన్ని శుభాలు జరిగేటటువంటి తులారాశి వాళ్ళు ఉండరు, ఎన్నో ఇబ్బందులు పడే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వారి యొక్క జన్మలగ్నం ఏమిటో తెలియదు. వారి యొక్క జన్మలగ్నానికి ఈ యొక్క గ్రహాలు ఏ ఏ యాక్టివేషన్స్ కలిగి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, అసలు ప్రాణం మీదకి వచ్చిందే, అసలు విద్యార్థులకి విద్య మధ్యలోనే ఆగిపోవటమా, లేదా వ్యాపారంలో నష్టాలు జరగటమా, అంటే గోచారం అనేది కొంతవరకు మనకు పైన మాత్రమే కనిపిస్తుంది. లోపలికి డెప్త్కి వెళ్ళాలంటే జన్మజాతకం ఒక్కటే దానికి ప్రధానము. కాబట్టి చక్కగా అందరూ కూడా ఈ తులారాశి వారు దుర్గాదేవిని ఆరాధించండి. ఆ దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని నిత్యము పారాయణ చేస్తే మీరు అనుకున్న ప్రతి విషయంలో మీరు సాధింపు తప్పనిసరిగా సాధిస్తారని మాత్రం చెప్పుకోవచ్చు. ఓం దుమ్ దుర్గాయే నమో నమః.